Welcome to our channel Telugu love and romantic stories పరిణయం పార్ట్ ఫిఫ్టీన్. అప్పటి వరకు వీళ్ళు మాటలు విన్న రిషిల్, ప్రపంచంలో ఉన్న అందరి కష్టాలు దీనికే కావాలి, నా కష్టం బాధ తప్ప. ఒకవేళ ఈ అమ్మాయికి హెల్ప్ చేస్తే సితారా దృష్టిలో నేను హీరో అవ్వొచ్చుగా, అప్పుడు ఇంతకు ముందులా అది నాతో కలిసి ఉండి అభిని వదిలేయటానికి అవకాశం ఉంటుంది ఏమో అనుకుంటూ పగటి కలలు కనటం ప్రారంభిస్తాడు రిషిల్. కానీ అతనికి తెలియదుగా ఆ పనికి పూనుకోవడం వల్ల నిజమైన ప్రేమ అతన్ని సొంతమయ్యి నిజ నిజాలు అన్నీ తన కళ్ళకి చూపిస్తాయి అని. ఆ రోజు మొత్తం సీత తారలకి సరదాగా రిషికి కొంచెం ఇష్టం మరియు కొంచెం కష్టంగా సాగిపోతే మిగిలిన వాళ్లకు ఎప్పటిలానే గడిచిపోతుంది. తర్వాత రోజు లంచ్ కంప్లీట్ అయ్యాక సుప్రజని తీసుకొని సితార రాధాగారు హాస్పిటల్కి వెళ్తే ఇంట్లో ఒంటరిగా హాల్లో కూర్చున్న తారని గమనించి రూమ్కి వెళ్ళేవాడు కాస్త ఆగి ఆమెకి ఎదురుగా వెళ్ళి కూర్చుంటాడు రిషి. హాయ్ తారా. హాయ్ రిషి గారు, ఏం చేస్తున్నావు? బుక్స్ చదువుతున్నాను అండి. ఓహో అని ఎలా మొదలు పెట్టాలబ్బా దీంతో మాటలు అనుకుంటూ, గాని అమ్మాయిలతో మాటలు కలపడం చాలా కష్టంరా బాబు అని మనసులో వాపోతూ, తారా నువ్వేమీ అనుకోను అంటే నీ గురించి తెలుసుకోవచ్చా అని డౌట్ ఫేస్తో అడుగుతాడు రిషి. కానీ లేదు, తప్పుగా అనుకోకు తారా, ఊరిలో ఎవరెవరో కొత్తగా వచ్చిన అమ్మాయిల కోసం ఎంక్వైరీ చేస్తున్నారు. అది నువ్వే కాదో తెలియదు, కానీ నీ కోసం ఎవరైనా వస్తే నేను నా ఫ్యామిలీని ఆ సమస్యను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి కదా, అందుకే తెలుసుకోవాలి అనుకుంటున్నా. రిషి మాటలకి ఆమె ముఖం బాధగా మారిపోతే, నీకు అభ్యంతరం లేకపోతేనే చెప్పు తారా, లేదు వద్దు అనుకుంటే అంటూ సోఫా నుండి పైకి లేస్తున్న అతడి చేతిని పట్టుకుంటుంది తార. ఆమె చేతి స్పర్శ మొదటిసారి అతడిలో చిన్న కలవరం సృష్టిస్తే అది ఎందుకో పూర్తిగా తెలుసుకునేలోపు చేతిని విడిచి సోఫాలో కూర్చోమంటూ చూపిస్తుంది తార. ఆమె చెప్పినట్టే కూర్చొని నువ్వు చెప్పు అన్నట్టు తన వైపు చూస్తాడు రిషి. మాది రాజమండ్రి దగ్గరలో ఉన్న చిన్న పల్లెటూరు. ఆ ఊరికి మా నాన్న పెద్ద మనుషుల్లో ఒకరు. మా తాతల కాలం నాటి నుండి వస్తున్న ఆస్తులు చాలానే ఉన్నాయి మాకు. నాన్న వాటిని చూసుకుంటూ కష్టంలో ఉన్న వారికి ఆదరిస్తూ ఉండేవారు. అమ్మ ఇంట్లోనే ఉండేది. నాకు చిన్నప్పటి నుండి కూడా చదువు అంటే ఇష్టం ఉండటంతో ఇంటర్ నుండి ఇంజనీరింగ్ అయ్యే వరకు హైదరాబాద్ హాస్టల్లో ఉంచి చదివించారు. మా ఊరిలోనే మా మేనత్త కామాక్షి వాళ్ళ కొడుకు శంకర్ ఉండేవాళ్ళు. మా మావయ్య చనిపోవడంతో ఆ ఇద్దరినీ మా ఇంట్లో ఉండటానికి ఒప్పుకున్నారు నాన్న, మా అమ్మ.
మాటలు విని చదువుకునే టైంలో రెండుసార్లు మాత్రమే అతడిని చూశాను. తరువాత మళ్ళీ చూసింది బీటెక్ థర్డ్ ఇయర్ హాలిడేస్కి వెళ్ళినప్పుడు. అన్ని విషయాలలో నాన్నకి సహాయం చేస్తుంటే చాలా మంచివాడు అనుకుని భ్రమపడ్డాను. కానీ అది నాటకమని అమ్మా నాన్నని కోల్పోయాక తెలిసింది నాకు. చదువు మొత్తం అయిపోయాక ఇంటికి వచ్చిన నాకు ఇంటి ఎదుట అమ్మా నాన్న శవాలుగా కనిపించారు. అది చూసి నేను చాలా ఏడ్చాను. అటువంటి టైంలో అత్త శంకర్ నాకు తోడుగా ఉన్నారు. వాళ్ళకి అన్ని కార్యక్రమాలు అతడే దగ్గరే ఉండి చూసి అతని మంచి మనసుకు పొంగిపోయాను. అదే అలుసుగా తీసుకుని నాన్న చివరి కోరిక వాడిని పెళ్లి చేసుకోవడం అని పెళ్లికి ఒప్పించారు నన్ను. నాకు చదువు తరువాత జాబ్ చేయాలని, నా కాళ్లపై నేను నిలబడాలి అని ఉన్నా జరుగుతున్న సిచ్యువేషన్స్ వల్ల హైదరాబాద్ విషయం పక్కన పెట్టి వాడితో పెళ్లికి సిద్ధమయ్యాను. రెండు రోజుల్లో పెళ్లి అనగా ఇంటి పని వాళ్లతో ఒకడు శంకర్ని బెదిరించినట్టు మాట్లాడుతూ నా కంట పడ్డాడు. ముందు నేను ఏదో గొడవ అనుకుని పట్టించుకోలేదు. కానీ తరువాత ఆ పనివాడిని శంకర్ పక్కకు తీసుకుని వెళ్తుంటే అనుమానం వచ్చి ఫాలో అయ్యాను. అప్పుడే తెలిసింది నాకు ఆస్తి కోసం ఆస్తి కోసం నాన్నతో వాడు గొడవ పడ్డాడు అని. అందుకు నాన్న ఒప్పుకోకపోయేసరికి వాళ్ళు తినే అన్నంలో విషం కలిపి అమ్మా నాన్నలను చంపేశాడు అని, అందులో అత్త పాత్ర కూడా ఉంది అని తెలిసింది. కానీ ఏం చెయ్యలేని పరిస్థితి నాది. అది తెలిసి శంకర్తో పెళ్లి ఇష్టం లేక పారిపోవాలి అని చూస్తే అమ్మ వాళ్ళని చంపినట్టు నన్ను కూడా ఏదైనా చేస్తాడో అని భయం వేసి పెళ్లి పోస్ట్పోన్ చేసేలా మాటలతో ఒప్పించి హైదరాబాద్ వెళ్ళిపోయాను. వాడి నుండి ఆరు నెలల దూరంగా ఉన్నా నన్ను భయపెట్టి మళ్ళీ మా ఊరు తీసుకుని వచ్చి పడేశాడు శంకర్. అప్పటి నుండి ఇంట్లోనే నా పరిస్థితి ఎవరిని కలవడానికి లేకుండా రూమ్లో పెట్టి బెదిరించాడు. పోనీ నాపై ప్రేమ ఉంటే వాడు చేసిన తప్పులు క్షమించి నా కోసమే చేశాడు అనుకుని తృప్తి పడడానికి కూడా లేకుండా రోజుకి ఒక అమ్మాయితో తిరిగేవాడు. అటువంటి వాడిని నేను ఎలా పెళ్లి చేసుకుంటాను? మీరే చెప్పండి రిషి అంటూ ముఖానికి రెండు చేతులు అడ్డు పెట్టుకుని వెక్కి వెక్కి ఏడుస్తుంది తార. ఆమె ఏడుపు అతడిలో చిన్న అలజడి కలిగించడంతో ఆమెను దగ్గరకు తీసుకుని భుజం చుట్టూ చేయి వేసి ఓదారుస్తాడు రిషి. అతడికే తెలియకుండా. కొంచెం ఆమె కుదురు పడింది అని తెలిసాక తరువాత ఏం జరిగిందో చెప్పు అంటాడు ఆమెను. తన నుండి దూరం జరపకుండానే. ఆ రోజు రాత్రి భోజనం పెట్టడానికి వచ్చిన అత్తను పట్టుకుని బాగా ఏడ్చి నాకు ఆస్తి వద్దు, నా మానాన నన్ను వదిలేయండి అని ఏడ్చాను. నా ఏడుపు ఆమెని కదిలించిందేమో శంకర్ దగ్గరకు తీసుకుని వెళ్ళి ఆ పిల్లను హైదరాబాద్ తీసుకుని పోయి వదిలేరా, దానికి ఆస్తి వద్దంట, నీకు కావాల్సింది ఆస్తి, అది తీసుకుని ఆ పిల్లను విడిచిపెట్టు అని కోపంగా చెప్పింది.
అత్త శంకర్కి. అందుకు వాడు కన్నతల్లి అని కూడా చూడకుండా అత్తని కొట్టి నాకు ఆస్తితో పాటు ఇది కూడా కావాలి అంటూ నా వైపు కసిగా చూశాడు. వాడి చూపుకు వాడిని అక్కడికక్కడే నరికేయాలి అనిపించింది. కానీ ఏమీ చెయ్యలేని నిస్సహాయురాలినిగా కదా భయపడటం తప్ప ఇంకేమీ చేయలేకపోయాను. కొన్ని రోజుల పాటు అత్త నాతో కలిసి నన్ను ఇంటి నుండి తప్పించడానికి చాలానే చేసింది. కానీ అన్నీ వృధా ప్రయాసే అయ్యాయి. చివరిగా ఒకరోజు ఫుల్గా డ్రింక్ చేసి ఇంటికి వచ్చిన శంకర్ మత్తులో నన్ను పెళ్లి చేసుకోమని చాలా ఫోర్స్ చేశాడు. కానీ నేను చావనైనా చస్తాను కానీ నిన్ను పెళ్లి చేసుకోనని చెప్పేశాను. నా సమాధానం వాడిలో నిద్రపోతున్న మృగాన్ని మేల్కొలిపింది ఏమో. దానితో వాడు మనిషి అన్న విషయం మరిచి పశువులా ప్రవర్తిస్తూ నన్ను అనుభవించడానికి నాపైకి చేరాడు. వాడి రాక్షస బలం ముందు నేను నిలవలేకపోయాను. ఆ రోజు నా టైం బాగుండి వాడి నుండి సమయానికి అత్త వచ్చి నన్ను రక్షించింది. మగవాడు తాగితే మత్తులో ఏదైనా చెయ్యొచ్చు అనుకుంటారా? లేదా ఆడది ఆటబొమ్మ ఇష్టం వచ్చినట్టు మనం ఆడుకోవచ్చు అనుకుంటారా? ఈ మగవాళ్ళు పగ కోపం పంతంతో సాధించలేనిది ప్రేమతో సాధించొచ్చు అనే కనీస ధర్మం కూడా ఎరుగని మీరు తల్లి చెల్లి బిడ్డ భార్య తేడా లేకుండా మదమెక్కిన పశువుల్లా ప్రవర్తిస్తారు. ఆ రోజు నా స్థానంలో వాడి చెల్లో తల్లో ఉంటే అలాగే బిహేవ్ చేసేవాడా? ఆస్తి కోసం తల్లిదండ్రులను చంపేసిన వాడిని క్షమించి పెళ్లి చేసుకోవాలి అనుకున్న నాకు వాడి బుద్ధి చూపించి నేను నా సొంత ఇంటి నుండి దొంగలా పారిపోయేలా చేశాడు ఆ శంకర్. అటువంటి నరరూప రాక్షసుణ్ణి నేనేం చెయ్యాలో మీరే చెప్పండి. అయినా వాడిని ఏం చేసినా అనవసరం. డబ్బు ఉపయోగించి క్షణాల్లో వాడి పని వాడు చేసుకొని పోతాడు. అందుకే వాడి కంట పడకుండా నా బ్రతుకు నేను చూసుకుంటాను అని ఏడుస్తూ తన రూమ్కి వెళ్ళిపోతుంది తార. ఆ రోజు ఆ స్థానంలో వాడి చెల్లో తల్లో ఉంటే అలాగే బిహేవ్ చేసేవాడా? తాగితే మత్తులో ఏదైనా చేయొచ్చు అనుకుంటారా? లేదా ఆడది ఆటబొమ్మ ఇష్టం వచ్చినట్టు మనం ఆడుకోవచ్చు అనుకుంటారా ఈ మగవాళ్ళు అని అంటున్న తార ప్రతి మాటకి అతడిని లాగిపెట్టి కొట్టినట్టు ఫీల్ అవుతున్నాడు రిషిల్. అతడు కూడా సితారాతో తప్పుగా బిహేవ్ చేసిన రోజు అతడి కళ్ళ ముందుకు మెదులుతుంటే భారంగా మారిన మనసుతో ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతాడు రిషిల్. డ్రైవ్ చేస్తున్న మెదడు మనసు మాత్రం తార మాటలను గుర్తు చేయడంతో ఆ శంకర్ తారని మొదటి నుండి మరో కోణంతో చూసి తప్పుగా బిహేవ్ చేశాడు. కానీ నేను సితారాని ప్రేమించి పెళ్లి చేసుకుంటాను అని నమ్మించి చివరికి ఎవరు మాటలు నమ్మి దానిని నేను తప్పుగా ఉద్దేశంతో లొంగదీసుకోవాలని చూశాను. అయినా అది పెద్ద మనసుతో నన్ను ఇష్టపడ్డ పాపానికి నా తప్పు మన్నించి పెళ్లికి సిద్ధమైతే నేనేం చేశాను? అది మంచిది కాదు అని సీతని వదిలి వెళ్ళిపోయాను. అటువంటి నాకు ఆమెని తిరిగి పొందే అర్హత ఉందా?
అని మనసు వేసిన ప్రశ్నకి రిషిల్ సమాధానం. అసలు నేను ఇప్పుడు సితారా విషయంలో చేస్తుంది తప్పా ఒప్పా? లేదు, నేను వెళ్ళి సీతని నాతో పంపించు అని అడగలేదు. అభినే స్వయంగా నా దగ్గరికి వచ్చి చివరి అవకాశం అంటూ ఇచ్చాడు. అటువంటిప్పుడు నేను అలా ఎలా తనని వదిలేస్తాను? వాడు నా ఇంటికి వచ్చి అడిగాడంటే అర్థమేంటి? సితారా వాడితో హ్యాపీగా లేదు అనే కదా. ఇప్పటి వరకు కూడా ఆ ఇద్దరికి మధ్యలో ఫిజికల్ రిలేషన్ స్టార్ట్ అవ్వలేదు అంటే ఏంటి దాని అర్థం? సీత నన్ను మర్చిపోలేక వాడిని దూరంగా ఉంచింది అంతే. సితారా పెడుతున్న దూరాన్ని తట్టుకోలేక చివరి అవకాశం అంటూ నన్ను పిలిచి ఆమెకు నాకు అప్పగించాడు అభి. సో నేను ఎలా అయినా ఇప్పుడు సీతని మార్చి తనని నాతో ఇంతకు ముందులా మార్చగలిగితే మేమిద్దరం ఎప్పటికీ హ్యాపీగా ఉంటాం. అసలు నేను ఇంతగా ఆలోచిస్తున్న సీత కోసం ఆమె బట్ అభిని వదిలి నాతో ఉండటానికి ఒప్పుకుంటుందా? ముందు ఈ తారా ప్రాబ్లం సాల్వ్ అయితే సీతని ఎలాగోలా ఒప్పించుకోవచ్చు. కానీ ముందు ఇంటికి వెళ్ళాలి అంటూ చీకటిగా మారుతున్న వాతావరణాన్ని చూస్తూ ఇంటికి స్టార్ట్ అవుతాడు రిషిల్. నాలుగు రోజుల ముందే హనీమూన్ నుండి తిరిగి వచ్చిన తేజ్ అభిని మీట్ అవ్వటానికి అతడి ఇంటికి వెళ్తే కంగారుగా వస్తున్న అభిని చూసి ఏమైంది అంటూ అడుగుతాడు. ఏం జరిగిందో అభి చెప్పడంతో ఫ్రెండ్పై కోపంగా అరిచి, వెంటనే మనం అక్కడికి వెళ్తున్నాం అభి, నువ్వు అమ్మ వాళ్ళకి విషయం చెప్పకు స్వప్న అంటూ చెప్పి కార్ స్టార్ట్ చేస్తాడు తేజ్. వెయిట్ తేజ్, నేను నీతో వస్తాను అని అభి కూడా అతడి పక్కన సెటిల్ అయ్యి విషయం మొత్తం చెప్పకుండా నేను అభికి ఆఫీస్ వర్క్ కోసం వేరే సిటీ వెళ్తున్నాము అని ఇంట్లో చెప్పి స్వప్న అంటూ ఆమెకి చెప్పి ఇంట్లో నుండి స్టార్ట్ అవుతారు వాళ్ళు. నువ్వు ఇక్కడే ఉంటే సితారా వాళ్ళ ఊరు ఎందుకు వెళ్ళిందిరా ఒంటరిగా? నువ్వెలానో వర్క్ ఇన్ హోమ్ అయ్యే కదా చేస్తున్నావు, నువ్వు కూడా తనతో వెళ్ళాల్సింది అంటూ గట్టిగా అంటాడు తేజ్. వాళ్ళ పదేళ్ల స్నేహంలో ఎటువంటి నిజాలు దాచలేదు. అభి తేజ్ దగ్గర ఒక సీతని ముందే లవ్ చేసిన విషయం తప్ప, సో ఇప్పుడు అది చెప్పే సమయం వచ్చింది అని తెలియడంతో సీతని లవ్ చేసిన విషయం, రిషితో పెళ్లి విషయం, ఇప్పుడు జరిగింది మొత్తం చెప్పి మౌనంగా మారుతాడు అభి. నాకు ఈ విషయం ముందే మీ ఫ్యామిలీ ద్వారా తెలుసు అభి, కానీ నీకు మాత్రం నిజంగా పిచ్చే. ఎప్పుడో తన జీవితంలో జరిగిపోయిన దానికోసం ఇప్పుడు నువ్వు నీ భార్యగా మారిన ఆమెని వాడితో పంపిస్తావా? సరే, నువ్వు అవకాశం ఇవ్వాలి అనుకున్నావు, కానీ వాడు అది రాంగ్ అనుకుని మళ్ళీ ఆమెను ఏదైనా చేయడానికి చూస్తే అప్పుడు తన పరిస్థితి ఏంటి? లేదు తేజ్, రిషి అలా ఎప్పటికీ చేయడు, నాకు నమ్మకం ఉంది తేజ్. అప్పుడేదో తన గురించి అటువంటి వర్డ్ తట్టుకోలేక తనని ఏదో ఒక విధంగా సొంతం చేయాలి ట్రీట్ చేశాడు.
సరే రిషి, విషయం పక్కన ఉంచు. నువ్వు చేసిన పని సీతకి తెలిస్తే అంతేకాదు ప్రాణం పోయినా సరే ఎప్పటికీ రిషితో మళ్ళీ కలవటానికి తను ఒప్పుకోదు అభి. ఎందుకంటే తను నిన్ను అంతగా ఆరాధిస్తుంది, ఇంకా ప్రేమిస్తుంది. నాకు తెలుసురా, నేను ఇప్పుడు చేసిన పని రిషి కోసం కానీ సీత నన్ను వదిలి వెళ్ళటానికి కాదురా. అంత నమ్మకం ఏంటి? ఒకవేళ రిషి చేసిన పనులకు అతన్ని మళ్ళీ కావాలి అనుకుని నిన్ను వదిలేస్తే అప్పుడేం చేస్తావు నువ్వు? తేజ్ ప్రశ్నకి ఒక నిమిషం మౌనంగా ఉండి అలా జరగదు ఎప్పటికీ అంటాడు అభి. ఇన్కేస్ అదే జరిగితే అప్పుడేం చేస్తావు? ఓకే, నువ్వన్నట్టు జరిగితే అదే నాకు చివరి రోజు అవుతుంది తేజ్. పిచ్చి పట్టినట్టు మాట్లాడకు అభి. తనని అంతగా ప్రేమించేవాడుగా నువ్వు చేసే పని ఇదేనా అర్థం లేకుండా? నేను ఏదైనా రిషిని మార్చాలి అనే చివరి అవకాశంగా తనతో టైం స్పెండ్ చేస్తే ఛాన్స్ ఇచ్చాను రిషికి. వాడేం చేసినా నా సీత నా నుండి దూరం కాదు. తన మాటలతో చేతులతో రిషిని మార్చి వాడి జీవితాన్ని మునిపటిలా మారుస్తుంది. చూస్తూ ఉండు నువ్వు. నువ్వు అనుకునేదే జరగాలి అని కోరుకుంటున్నాను అభి. మనసులో అనుకొని ప్రయాణాన్ని ఛేదిస్తారు. సీతని ఎలాగోలాగో ఒప్పించుకోలేని గాని ముందుకు ఇంటికి వెళ్ళాలి అంటూ చీకటిగా మారుతున్న వాతావరణాన్ని చూస్తూ ఇంటికి స్టార్ట్ అవుతాడు రిషిల్. ఇంటి దగ్గర బైక్ పార్క్ చేసి గేట్ ఓపెన్ చేసి నడుస్తున్న అతడి అడుగుల్లో వేగంగా పెరుగుతుంది. ఇంటి చుట్టూ ఉన్న పరిస్థితికి అమ్మా అమ్మా అంటూ కంగారుతో పిలుస్తాడు. గుమ్మం దాటిన అతడికి కుటుంబ సభ్యులు అందరూ ఒకే చోట హాల్లో కనిపిస్తుంటే వారి మధ్యలో కనబడని తారని గుర్తించి అమ్మా ఏం జరిగింది, తార ఎక్కడా అని టెన్షన్గా అడుగుతాడు రిషిల్. ఆవిడ కంటి నుండి నీటి దార తప్ప నోటి నుండి మాటలు కరువైతే తలదించి నోటికి చీర కొంగు అడ్డుగా పెట్టుకొని ఏడుస్తాడు రాధాగారు. ఏమైంది అంటే చెప్పకుండా ఏడుస్తావేంటి మా అని అరుస్తూ మీరైనా ఏం జరిగిందో చెప్పండి అని తండ్రిని రెట్టిస్తాడు రిషి. ఆయన కూడా మౌనంగా ఉండడంతో తార ఎక్కడా అక్క అంటూ ఈసారి అక్క వైపు తిరిగితే కింద ఉన్న రూమ్ నుండి తన బ్యాగ్తో బయటికి వస్తుంది తార. ఉఫ్, నువ్వు బానే ఉన్నావు కదా అంటూ ఆమె భుజాన్ని పట్టుకుని కుదిపేస్తూ అంతలోనే ఏదో గుర్తుకు వచ్చిన వాడిలా సితారా సితారా ఎక్కడుంటూ గట్టిగా అందరినీ చూస్తూ అడుగుతాడు రిషిల్. అందరూ చెప్పడానికి తడబడుతుంటే తనని మా బావ శంకర్ తీసుకుని వెళ్ళాడు అని బాధగా చెప్పి తలదించుకుంటుంది తార. నువ్వేం మాట్లాడుతున్నావు? వాడెవడో వచ్చి తనని తీసుకుని వెళ్ళటం ఏంటి? ఇంట్లో ఇంత జరుగుతుంటే నాకు ఫోన్ చేసి చెప్పాలి కదా. అసలు ఏం జరిగింది? ఇప్పటికైనా నోరు విప్పి చెప్పండి అరిచి తండ్రి ముందు నిలబడతాడు రిషి.
సరిగ్గా కొన్ని గంటల క్రితం ఇంట్లో ఏం జరిగిందంటే, తారతో మాట్లాడి తరువాత అక్కడ ఉండలేక బయటికి వెళ్ళిపోయాడు రిషి. అప్పటి వరకు వాళ్ళిద్దరి మాటలు వింటారు అప్పుడే హాస్పిటల్ నుండి వచ్చిన ఆ ఇంటి ఆడవాళ్ళు ముగ్గురు. నీరసంగా ఉన్న సుప్రజను గదిలో కూర్చోబెట్టి అత్తకి చూసుకోమని చెప్పి తార రూమ్కి వెళ్తుంది సీత. మోకాలిలో ముఖం దాచుకొని ఏడుపు ఆపాలి అని చూస్తున్న తార తల నిమిరి ప్రేమగా దగ్గరకు తీసుకుంటుంది. తల్లిదండ్రులు చనిపోయిన తరువాత అంత దగ్గర ఎవరూ తన జీవితం లేనందుకు ప్రస్తుతం ఓదారుస్తున్న సితారాని చుట్టేసి గుండెల్లో భారం పోయే వరకు ఏడుస్తుంది తార. ఆమె ఏడుపుకు అందులోని బాధ సీతకే కాకుండా పక్క గదిలో ఉన్న రాధాగారికి సుప్రజకి విని వారికి తెలియకుండానే కళ్ళల్లో నీళ్ళొస్తాయి. చాలాసేపటి తర్వాత తారని సముదాయించి ఆ రూమ్ నుండి హాల్లోకి తీసుకుని వచ్చి ప్రేమగా లంచ్ వడ్డిస్తుంది సీత. అప్పుడే కృష్ణగారు కూడా ఇంటికి రావడంతో ఫ్రెష్ అవడానికి రూమ్కి వెళ్ళిన ఆయనకి రాధాగారి ద్వారా విషయం తెలిసి మౌనంగా రూమ్ నుండి బయటికి వస్తారు. అప్పుడే ఎవరూ ఊహించని విధంగా నాలుగు రోజుల నుండి వెతుకుతున్న శంకర్కి తార ఉన్నట్టుండి అడ్రస్ తెలిసిన మరుక్షణం తన రౌడీలతో అక్కడ ప్రత్యక్షమవుతాడు. అతన్ని చూసి ఎవరు కావాలి బాబు మీకు అంటున్న కృష్ణ నుండి చూపు దాటి డైనింగ్ టేబుల్ నుండి హాల్లోకి వస్తున్న తారపై పడి ఇంట్లోకి రావడం అడ్డంగా నిలబడిన అడుగుతున్న కృష్ణగారిని పక్కకు తోయడంతో కోపంగా తార జుట్టు పట్టుకోవడం అన్నీ జరిగిపోతాయి. కనురెప్ప మూసి తెరిచేలోప జరిగిపోయిన సంఘటనకి బిగుసుకుపోతారు ఇంట్లో మిగిలిన వాళ్ళు. కింద పడిన కృష్ణగారి చేతికి పక్కన ఉన్న చాక్ తెగి రక్తం కారుతుంది. అది చూసిన సీత స్పృహలోకి వస్తూ, నీకు ఎంత ధైర్యం ఉంటే మా ఇంట్లోకి రావడమే కాకుండా మా మావయ్యని నెట్టేస్తావు అని అరుస్తూ కోపంగా శంకర్ చెప్ప పగలగొడుతుంది.
అప్పటి వరకు సితారాని చూడని అతడు ఆమె కొట్టిన దెబ్బకు చేతిలో ఉన్న తారని సోఫాలోకి నెట్టి సితారా వైపు చూస్తాడు. మామూలుగానే అమ్మాయిలు అంటే పిచ్చి ఉండే శంకర్ సితారా అందాన్ని చూసి పిచ్చెక్కిపోతూ ఆమె కొట్టిన దెబ్బను కూడా మర్చిపోయి మైమరిచి ఆమెనే చూస్తుంటాడు Shankar.
To be continue. Thank you for watching. Please like, share, subscribe our channel.